Hi friends, welcome to K K logics and tricks. ఇప్పుడు మనం తెలుగు గ్రామర్లో మరొక కన్ఫ్యూజ్ ఏరియా అయినటువంటి, గతంలో చూసుకుంటే ఫ్రెండ్స్ ఎక్కువ బిట్స్ వచ్చినటువంటి ఏరియా ఈ క్రియలు రకాలు. మీరు గతంలో ఉన్నటువంటి ప్రీవియస్ పేపర్ను ఒకసారి పరిశీలించినట్లయితే ఈ క్రియలు రకాల మీద చాలా బిట్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. రెండు రాష్ట్రాల వాళ్ళు, అటు తెలంగాణ కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, రెండు రాష్ట్రాలలో మరి టెట్ కానివ్వండి, టీఆర్టీ కానివ్వండి, ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే చాలా చాలా బిట్స్ ఈ క్రియల మీద రావడం జరిగింది friends. So friends, time waste కానివ్వకుండా ఈ క్రియలకు సంబంధించి మరి గతంలో ఎలాంటి బిట్స్ ఇచ్చాడు, మరి ఆ బిట్స్ మరి అవే ఎందుకు ఇచ్చాడు, మరి అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చాలా లాజిక్గా నేర్చుకుందాం ఫ్రెండ్స్. సో క్రియలు రకాలు. సో ఫ్రెండ్స్, మీకు క్రియలు అనగానే జనరల్గా అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే క్రియలు రెండు రకాలని తెలుసు. ఒకటి సమాపక క్రియ, రెండోది అసమాపక క్రియ. దాని మీద బిట్ ఏం అడగడు ఫ్రెండ్స్. సమాపక క్రియ అంటేనే మీకు తెలుసు ఫ్రెండ్. సమాపకం అంటే ఏదైనా ఒక వాక్యం సమాప్తం అవ్వాలి, అంటే పూర్తి అవ్వాలి. పని పూర్తి అయితే దాన్ని సమాపక క్రియ, దాని మీద బిట్ ఏం వచ్చే అవకాశం లేదు. మరి అసమాపక క్రియ అంటే పని పూర్తి కానిది, దాన్ని మనం అసమాపక క్రియ, అక్కడ కూడా బిట్ వచ్చేటటువంటి అవకాశం లేదు. మరి ఎక్కువగా వాడు బిట్స్ ఎక్కడ ఫోకస్ చేస్తాడు, బిట్స్ ఎక్కడ ఎక్కువ ఇస్తాడంటే ఇక చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మరి అసమాపక క్రియల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాడు. క్రియలో రెండు రకాలు, సమాపక క్రియ, అసమాపక క్రియ ఫ్రెండ్స్. సమాపక క్రియ గురించి ఏమి బిట్స్ ఏం పెద్దగా రావు, వచ్చినా కూడా జనరల్గా చిన్న చిన్న బిట్స్ ఉంటే పెట్టేస్తారు. బట్ ఇక్కడ అసమాపక క్రియలకు సంబంధించి మరి కొన్ని ఉన్నాయి. మరి ఆ కొన్నింటి మీద బిట్స్ దాదాపుగా చాలా చాలా బిట్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. వాటిని ఇప్పుడు మనం చాలా లాజికల్గా ఈజీ వేలో గుర్తుపెట్టుకుందాం. మరి ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ అసమాపక క్రియ వచ్చేసి క్వార్ధకం అన్నాడు. ఇది మీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా అసమాపక క్రియలు ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఒక వాక్యం అనేది కంప్లీట్ కానటువంటి వాక్యాలలో ఇవన్నీ టైప్స్ రకాలు. అందులో ఫస్ట్ది వచ్చేసి క్వార్థం అన్నాడు. క్వార్థం అనేది మీకు క్లియర్గా చూడండి, క్వార్థం క్వార్థం అంటే మీకు ఎలా సింక్ అవుతుందంటే స్వార్థం అనేలాగా సింక్ అవుతుందిగా ఫ్రెండ్స్. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ లాజిక్గా గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీగా మరి అద్భుతమైనటువంటి కోడ్ ఏంటంటే క్వార్థాన్ని మీరు స్వార్థం అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మనం స్వార్థం ఎవరికి ఉండదు ఫ్రెండ్స్. చూడండి, భూతాలకు స్వార్థం ఉంటుందా? అట్లా లాజిక్ గుర్తుపెట్టుకోండి. రేపు ఎగ్జామ్లో భూతకాల అసమాపక క్రియ అనగానే మీరు ఒకటే లాజిక్, భూతకాల అంటే భూతాలకు స్వార్థం ఉండదు, మనుషులకు స్వార్థం ఉంటుంది కానీ ఫ్రెండ్స్ భూతాలకు స్వార్థం ఉంటుందా చూడండి. సో రేపు భూతకాల అసమాపక క్రియ క్రింది వానిలో ఏది అంటే క్వార్థం స్వార్థం అనే లాజిక్లో టక్కన పెట్టేయడమే ఫ్రెండ్స్. ఆ క్షణం వరకు గుర్తున్న చాలు, ఇక తర్వాత దాన్ని మనం పూర్తిగా మర్చిపోయిన ఇబ్బంది లేదు. కానీ ఎగ్జామ్ వరకు గుర్తుపెట్టుకోవాలంటే క్వార్థం అంటే స్వార్థం, వేటికి స్వార్థం ఉండదు ఫ్రెండ్స్, భూతాలకు స్వార్థం ఉండదు. జస్ట్ అట్లా లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఇక భూతకాలు, మరి భూతకాల అసమాపక క్రియ అంటే ఏమేమి ఉంటాయి మనకు తెలుసుగా ఫ్రెండ్స్. మరి పాస్ట్ టెన్స్కి సంబంధించినవి ఉంటాయి, చదివి, తిని, వెళ్ళి, వచ్చి. ఇవి జనరల్గా మనం రేపు ఎగ్జామ్లో ఎలానే అడుగుతారు. చదివి అనే పదం ఇచ్చి అది ఏ అసమాపక క్రియ అంటాడు. చదివి అనగానే మీరు భూతకాలం గుర్తుపెట్టుకోవాలి. భూతాలకి ఏముండదు, స్వార్థం ఉండదు కాబట్టి క్వార్థకం క్వార్థం అనే లాజిక్ కనుక మీకు తెలిస్తే విత్ ఇన్ సెకండ్లోనే మీరు ఆన్సర్ పెట్టేస్తారు ఫ్రెండ్స్. మీరు అలా లాజిక్గా క్వార్థం అనగానే స్వార్థం అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు బిట్టు వెంటనే వస్తుంది. అంటే చూడండి ఇక్కడ వానలు కురిసి, వానలు కురిసి పంటలు పండాయి అన్నాడు.
ఇది ఏ అసమాపక క్రియ అంటే భూతకాల అసమాపక క్రియ. ఇది పురుషి అన్నాడు కాబట్టి భూతకాలం మనకు తెలుస్తుంది. మరి భూతకాలం అనగానే అది మరి క్వార్థం అవుతుందా, చేదర్థకం అవుతుందా, అప్యర్థకం అవుతుందా, శత్రర్థకం అవుతుందా అని ఎగ్జామ్లో ఇస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. చేదర్థకమా, అప్యర్థకమా, ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి ఫ్రెండ్స్. శత్రర్థకమా, క్వార్థకమా, మరి కన్ఫ్యూజ్, బాగా కన్ఫ్యూజ్. అసలే ఎగ్జామ్ అనగానే మనం మనం చాలా టెన్షన్తో పోతాం. ఆ టెన్షన్లో ఇలాంటి బిట్లు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తాయి పోతారు. నెక్స్ట్ రెండవది వచ్చేసి క్వార్థకం అంటే స్వార్థకం. స్వార్థం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, భూతాలకు స్వార్థం ఉండదు, ఫినిష్ అయిపోయింది. ఇక వ్యతిరేక క్వార్థం అంటే దానికి ఆపోజిట్లో ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. రెండోది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, శత్రార్థకం అన్నాడు. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, ఏపీ నోటిఫికేషన్లో ఉంది, టీఎస్ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశాడు. అసలు క్రియలకు సంబంధించి బిట్ లేకుండా ఉండదు. సో శత్రార్థకం ఎన్నిసార్లు ఎగ్జామ్లు బిట్ అడిగిండో మీరు చూడండి ఫ్రెండ్స్, ప్రీవియస్ పేపర్లు నేను ఎన్నో పేపర్లు చూశాను, తొంభై నాలుగు నుంచి నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి మరి ఏపీ తెలంగాణ అన్ని పేపర్లు నేను అన్ని రకాల స్కూల్ అసిస్టెంట్లు, పండిట్లు, ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్ అన్నీ నేను చూసిన తర్వాత నాకు అర్థం నాకు అర్థమైంది ఏంటంటే ఈ అసమాపక క్రియల మీద ఎక్కువ బిట్స్ వస్తున్నాయి అనేది నేను ఫైనల్గా డిసైడ్ అయిపోయాను. సో అందుకని ఈ లాజిక్స్ అనేవి ఆ రోజుల్లోనే గుర్తుపెట్టుకుని డిస్కషన్ చేసాం. శత్రార్థకం ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇది వర్తమానకాల అసమాపక క్రియ, అందులోనే ఉంది కదా ఫ్రెండ్స్ కోడ్ చూడండి, దీని పెద్ద కోడ్లాగా ఆలోచించాలా. శత్రార్థకం అంటే ఏంటి ఫ్రెండ్స్? శత్రువులు. శత్రువులు ఎప్పుడు ఎక్కువ ఎక్కువగా ఎప్పుడు ఉన్నారంటే వర్తమాన కాలంలో. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా శత్రువులు ఉన్నారని గుర్తుపెట్టుకోండి. వర్తమాన కాలం అంటే నవేడేస్ ఈ రోజుల్లో శత్రువులు ఎక్కువగా ఉన్నారు, కాలంలోనే శత్రువులు. రేపు ఎగ్జామ్లో వర్తమాన కాల అసమాపక క్రియ ఏంటి? శత్రువులు. భూతకాలం భూతాలకు ఏముండదు, స్వార్థం క్వార్థం, ఫినిష్ అయిపోయింది. ఎగ్జాంపుల్స్ ఏవైనా వర్తమాన కాలం అంటే ఏంటి ఫ్రెండ్స్? ఇప్పుడు చదువుతూ తింటూ వెళ్తూ ఇవన్నీ ఇప్పుడు. రేపు ఏదైనా ఒక వాక్యంలో చదువుతూ చదువు తింటూ అన్నాడు అనుకోండి, అది వర్తమాన కాలం. వర్తమాన కాలం అంటే శత్రువులు ఎక్కువ ఉంటారు. దాన్ని ఎక్కువగా ఆలోచించకుండా సెకండ్లలో ఆన్సర్ పెట్టేటటువంటి టెక్నిక్స్ ఎలా నేర్చుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్ ఎగ్జామ్లో. నెక్స్ట్ చూడండి, ఈ ఈ రెండింటి తర్వాత మరొక ముఖ్యమైనది ఏముందంటే చేదర్థకం. చేదర్థకం అందులోనే క్లియర్గా ఉంది చూడండి. చేదర్థకం అంటే జీవితమే చేదు. చేదు ఎప్పుడు? మన భవిష్యత్తు మొత్తం చేదే. భవిష్యత్తు చేదని గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తు అనేది చాలా కష్టం, చేదు, అది జనరల్గా మన వాడుకే కదా. సో రేపు భవిష్యత్ కాల అసమాపక్రియ అనగానే భవిష్యత్తు ఏంటి? చేదు. మరి వర్తమాన కాలం అనగానే ఏం గుర్తుపెట్టుకుంటారు? శత్రువులు, శత్రార్థకం. ఈజీ, అట్లా లాజిక్. లేదా భూతకాలం అనగానే భూతాలకు ఏముండదు? స్వార్థం ఉండదు, క్వార్థకం. అట్లా ఈజీగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎన్ని ఎగ్జాంపుల్స్ నేను ఇవ్వండి, ఎన్ని ఎగ్జాంపుల్. వానలు కురిస్తే అంటే భవిష్యత్తు, భవిష్యత్తులో మనకి భవిష్యత్తు ఎలా ఉంటుంది? మనకు చేదుగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ క్రియలకు సంబంధించి మూడు, ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్ ఎక్స్ట్రా, దాన్ని నేను పీడిఎఫ్లో తీసాను కానీ రాలేదు, అది టెక్స్ట్ బుక్లో ఉంది. అది ఏంటంటే ఫ్రెండ్స్ మీరు కావాలంటే నోట్ చేసుకోండి, అప్యర్థకం. అప్యర్థకం అనేది ఇంకొక అసమాపక క్రియ ఉంది ఫ్రెండ్స్. ఏంటి అప్యర్థకం అంటే, వాడు ఎగ్జామ్లో ఏమి ఇచ్చాడంటే ఒక రెండు సార్లు అడిగిండు, క్రియకు ఇనా అనే పదం చేరితే, ఇనా అనే పదం చేరుతుంది, క్రియకు ఇనా అనే పదం చేరితే దాన్ని ఏమంటారు? అప్యర్థకం. టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇచ్చాడు.
రేపు ఎగ్జామ్లో ఈ క్రింది వానిలో అప్యర్థకానికి సంబంధించినటువంటి వర్డ్ ఏంది అంటే ఇన. క్రియకు దేనిని చేరిస్తే దాన్ని అప్యర్థకం అంటారు? ఇన. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి మరి? సో మరి ఇప్పుడు అప్యర్థకాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? అన్నీ మనకు గుర్తున్నాయి. భవిష్యత్తు చేదు, వర్తమాన కాలం అంటే ఏంటంటే ఫ్రెండ్స్ శత్రువులు, అలా గుర్తుపెట్టుకున్నారు. భూతకాలం అంటే భూతాలకు దయ, దయ అంటే స్వార్థం ఉండదు అంటే క్వార్థకం. అప్యర్థకాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే దాంట్లోనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, అప్యర్థకం అంటే అప్పు. ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చి అప్పు అడిగారు అనుకోండి, మనం ఏం చేస్తాం? అప్పు ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం అనగానే మనకు ఈ అనే పదం వస్తుంది కదా. లేదా ఇంకా జనరల్ ఇంకో విధంగా కూడా అప్పు ఇవ్వనా, నీకు నేను అప్పు ఇవ్వనా, అప్పు ఇవ్వనా, ఇకారం పలికింది కదా. జస్ట్ ఫ్రెండ్స్ మనం ఒక లాజిక్, అది మీరు ఎలాగైనా ప్రిపేర్ అవ్వండి, మీరు గుర్తుపెట్టుకునే విధంగా ప్రిపేర్ అవ్వండి. అప్యర్థకం అయినా అప్యర్థకం అయినా ఇలా చదవద్దు, మీ మైండ్ అనేది అలా అలా అలవాటు అయిపోవాలి కొన్ని కొన్నింటికి, అన్నింటికి కాదు ఫ్రెండ్స్. అప్యర్థకం అంటే అప్పివ్వనా, ఇకారం వచ్చింది, ఈనా అయిపోతుంది అంతే. భూతాలకు స్వార్థం ఉండదు, స్వార్థం ఉండదు, అయిపోయింది అంతే. వర్తమానంలో మనకు శత్రువులు ఉంటారు, శత్రుర్థకం అయిపోయింది ఫ్రెండ్స్. భవిష్యత్తు అంటే భవిష్యత్తులో మనకు మొత్తం చేదు కాబట్టి చేదర్థకం. అప్పివ్వనా అయినా ఈ ఎగ్జామినర్ ఎన్ని బిట్స్ అయినివ్వండి, ఎలాంటి బిట్స్ అయినివ్వండి, మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఖచ్చితంగా ఆన్సర్లు పెడతారు. మీరు ఈ విధంగా కనుక చదివితే ఫ్రెండ్స్ ఏదైనా సరే ఒక్కసారి చదువుతారు నాకు తెలిసి. చాలామంది ఇవన్నీ లాజిక్స్ తెలియక ఫ్రెండ్స్ ఏం చేస్తూ ఉంటారంటే మరి రోజుల తరబడి చదువుతూ ఉంటారు, రివిజన్ చేస్తుంటారు, చదువుతూ ఉంటారు, రివిజన్ చేస్తూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు. కానీ ఇలాంటి లాజిక్స్ ఉపయోగిస్తే రివిజన్స్ తక్కువ టైం ఇచ్చి ప్రాక్టీస్కి ఎక్కువ టైం ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఫస్ట్ మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా మరి నాకు ఇంకా చాలా ఇంట్రెస్ట్గా మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. లైక్ తప్పనిసరిగా కొట్టండి ఫ్రెండ్స్, మీరు కొట్టే లైక్ అనేది నాలో మరింత ఉత్తేజం కలుగుతుంది ఫ్రెండ్స్.